మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క పర్యటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహిస్తామని నాయకులు సిద్ధంగా ఉండాలని మంత్రి తెలిపారు.
కూడా మండల కమిటీ సమావేశాన్ని చేస్తున్నాం. తర్వాత గంగారం మండలం కూడా సపరేట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోవాలనేటువంటి విధానంతో మా ప్రభ మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఒక రెడ్డి అగ్రకులం బిడ్డ అయినప్పటికీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో మరి అసెంబ్లీలో బిల్లులు ఆమోదింప చేసుకొని జీవో తీసుకొచ్చి కేంద్రం ముందుకు అదేవిధంగా గవర్నర్ ముందుకు పంపడం జరిగింది. ఎన్నికలు కావద్దని, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రావద్దని ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఉన్నప్పటికీ మేము చిత్తశుద్ధితోటి మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉంటూ మరి ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అయినప్పటికీ కూడా కొంతమంది సుప్రీంకోర్టులో వేసిర్రు, కొంతమంది మరి హైకోర్టులో వేసిర్రు. ఏది ఏమైనా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అధికారం కోసం, అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఎన్నికలకు పోవాలన్నటువంటి లక్ష్యంతో మేము పనిచేస్తాం. ప్రస్తుతం పాకాల కొత్తగూడ మండల కమిటీ సమావేశాన్ని చేస్తున్నాం. తర్వాత గంగారం మండలం కూడా సపరేట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోవాలనేటువంటి విధానంతో.